వైఎస్ ఫ్యామిలీ పేరు చెప్పగానే టక్కున గుర్తొచ్చేది దివంగత నేత ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంతగా ప్రభావం చూపారు ఆంధ్ర రాష్ట్రం పైన. ఉమ్మడి రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, పేదవాడి కంటిలో చిరునవ్వు చూసిన మహానేత దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. తర్వాత ఎప్పుడు అంతటి ఫాలోయింగ్ సంపాదించుకున్న నేత ఎవరైనా ఉన్నారంటే వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తండ్రి తర్వాత ఆంధ్రప్రదేశ్లో అంత ఇమేజ్ తెచ్చుకున్నారు. ఇంత ఫాలోయింగ్ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మాట ఎక్కువగా వింటారు అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇద్దరు వ్యక్తులు చెప్పే మాటలు వింటారని వైసీపీలో ఇన్నర్ టాక్. ఆ నేతలు ఎవరనేది వైఎస్ఆర్ పార్టీ రాజకీయ కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి ఒకరు, మరొకరు jagan నమ్మిన బంటుగా పార్టీ తరపున పెద్ద సభకు పంపించిన విజయసాయిరెడ్డి. రాజకీయంగా jaganకు సజ్జల రామకృష్ణారెడ్డి సలహాలు సూచనలు ఇస్తుంటారు. ఇక ఆర్థిక న్యాయశాస్త్రాల్లో విజయసాయిరెడ్డి సలహాలు తీసుకుంటారట jagan గారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.